ఓలాలో డ్యూటీ ఏమొచ్చింది కదా, బ్లూటూత్ మర్చిపోయినాను. బ్లూటూత్ కోసం మళ్ళీ పరిగెత్తి వచ్చిన, ఇక్కడ పక్కనే ఉన్నాను కాబట్టి సరిపోయింది.
अच्छा, नहीं होगा।
నై హోగా సార్.
कैंसिल कैंसिल कर दो आप।
అలానే క్యాన్సిల్ చేయమన్నాడు. చేద్దాం, ఏం చేస్తా తప్పదు. ఇంకా వాడు బుక్ చేసినది కాంపాక్ట్ బుక్ చేసినాడు. మన కాంపాక్ట్లో అవసరం, మన కాంపాక్ట్ అంటే ఆటోకి ఇచ్చే బుకింగ్, ఆటో కన్నా చీప్గా కనిపిస్తున్నాయి మన కార్లు. ఏం చేస్తాం మరి చెప్పండి, అది సిచ్యువేషను. పాకిస్తాన్ ఇండియా బార్డర్లో కానీ ఇంత హైట్లో కట్టింది. దీన్ని చూడండి ఎంత హైట్లో కట్టినారు గేట్ని. బండ్లు ఎట్లా పోతాయి ఏం కథ అర్థం కాలేదు. నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ola uber cab తోలుతుంటా. డేట్ వచ్చేసి 7వ తేదీ బుధవారము, ఫిబ్రవరి 2024. సో 3 డేస్ అవుతుంది ఎర్నింగ్స్ పెట్టట్లేదు. ఈరోజు చూద్దాం ఎలా ఉంటాయి ఏంటనేది. 3 రోజులు అవుతుంది డ్యూటీనే ఆన్ చేయలేదు. ఈరోజు ఆన్ చేయబోతున్నా. కొంచెం సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉండి దాన్ని రిపేర్ చేయించాను, దాని సామాన్లు దొరక్క ఒరిజినల్వి కాబట్టి ఈరోజు ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు మొట్టమొదటిగా వచ్చేసి మనం 0 కిలోమీటర్ చేసుకుందాము. 0 కిలోమీటర్ అయితే అయిపోయింది. అలాగే డ్యూటీ ఆన్ చేసుకుందాం మనము. డ్యూటీ ఆన్ అయింది. టైం వచ్చేసి 9:10 అవుతుంది. మామూలు టైం కన్నా 10 నిమిషాల ముందునే ఆన్ చేసినాము. ఇప్పుడు ఓలా ఊబర్లో ఆన్ చేసుకుందాం. ఓలాలో అయిపోయింది కదా ఇందాక, ఊబర్లో కూడా ఆన్ అయిపోయింది. సో మైనస్ బ్యాలెన్స్ అయితే ఏ దాంట్లో లేదనుకుంటా నాకు తెలిసి. లేదు. ఓలాలో చూద్దాం. ఓలాలో బుకింగ్ వచ్చింది, తీసుకొని వెళ్ళిపోదాం. ఎంత దూరం ఉందో చూద్దాం. 1.2 ఉంది, 4 నిమిషాలు. బుకింగ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం. ఇంకా ఓలాలో డ్యూటీ ఏమొచ్చింది కదా, బ్లూటూత్ మర్చిపోయినాను. బ్లూటూత్ కోసం మళ్ళీ పరిగెత్తి వచ్చిన, ఇక్కడ పక్కనే ఉన్నాను కాబట్టి సరిపోయింది. సో కస్టమర్ వెయిట్ చేస్తుంటారు, పోదాం మనము లేట్ కాకుండా. మొట్టమొదటి బుకింగ్ అయితే ఏ సమస్య లేకుండా పూర్తి చేసేసాం. కానీ మీకు ఒక వీడియోలో చెప్పాను నేను, సెల్ఫీ ఎలాంటి సమయాల్లో అడుగుతుందని అడిగినందుకు నేను దానికి ఎలాంటి సమయాల్లో అడుగుతుంది అనే దానికి కూడా నేను సమాధానం చెప్పాను. 3-4 రోజులు తీయకపోతే ఖచ్చితంగా ఫస్ట్ బుకింగ్ అయిపోయిన తర్వాత సెల్ఫీ అడుగుతుంది అన్నాను కదా. ఇప్పుడు నేను 3 రోజులు తీయలేదు కాబట్టి ఫస్ట్ సెల్ఫీ అడిగింది. చూడండి, చూడొచ్చు, ఫస్ట్ బుకింగ్కే అడిగింది. ఇందాక జస్ట్ బుకింగ్ అయిపోయింది. ఇది టేక్ ఏ సెల్ఫీ అని వచ్చింది. మనం సెల్ఫీ ఇచ్చేద్దాము. అలాగే బుకింగ్ కూడా చూసుకుందాము.
కొన్ని సెకన్ల తర్వాత.
సెల్ఫీ అయితే అయిపోయింది, ఇచ్చేసినాము. ఫస్ట్ బుకింగ్ ఎంత ఇచ్చినారో చూసుకుందాం మనం. టైం చూడొచ్చు, టైం వచ్చేసి 9:52 అయిపోయింది. 9:52కి అయిపోయింది బుకింగ్. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఎంత ఇచ్చినారో చూద్దాం. టోటల్ ఫేర్ వచ్చేసి 351 రూపాయి క్యాష్ కలెక్ట్. 12.5 కిలోమీటరు మనకు వచ్చేసి 260 రూపాయలు ఇచ్చినారు. బుకింగ్ అయితే ఏది రాలేదు. బుకింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఈరోజు ఫస్ట్ బుకింగ్లోనే నిలిచిపోయినాము. మా ఏరియా నుంచి ఐటీఐ గేట్కి వచ్చింది. కేఆర్పురంలో ఎంట్రీ ఇది, బస్ స్టాండ్ ఉంటుంది, ఐటీఐ గేట్ బస్ స్టాండ్ అని చెప్పేసి. ఇక్కడ నిలిచిపోయినా. ఇక్కడ వచ్చేటట్లు ఏదైనా కొంచెం ముందుకు కదులుదాము, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలా. ఊబర్లో ఇప్పుడే ఒక బుకింగ్ వచ్చింది, రెండో బుకింగ్ పోతున్నాను. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ ఓలాలో కూడా వచ్చింది, అది తీసుకోలేదు ఎందుకంటే ఊబర్లో వచ్చింది కదా, మళ్ళీ రెండు తీసుకుంటే ఎందుకని. ఇది కొంచెం పెద్ద బుకింగ్ లాగా కనిపించింది నాకైతే. చూద్దాం ఇది ఎట్లా అనేది.
పోతున్నాను. 1 కిలోమీటర్ ఉంటే కొంచెం వచ్చేసిన నేను. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము, కస్టమర్ దగ్గరికి పోతున్నా. సో దీని అమ్మ జీతం నాకైతే గిన పోయి పోయి నేను అసలు చూడకుండా ఎత్తుకున్నందుకు ఏదో ఓలా ఎత్తుకున్నా చాలా బాగుండేమో. ఎందుకంటే వచ్చి వచ్చి పీనియాలో పన్నాను. నేనైతే చాలాసార్లు చెప్పిన పీనియా పోదండి పోద్దండి నేను, కానీ నేను ఏదో ఆలోచించుకుంటూ ఇంకా ఎత్తేసిన అనమాట. సరేలే తీసుకుందాం అన్నట్లు ఇక్కడ చూసి బాగా ఇరక్కపోయినా నేను. చూద్దాం ఏమంటే కొంచెం అయినా కూడా వేస్ట్ ఈ బుకింగ్, వేస్ట్ అంటే వేస్టే చెప్పాలంటే గిన. ఏదన్నా వస్తే అదృష్టం, లేదంటే లేదు. ఈ బుకింగ్ ఎంత ఇచ్చినారో చూద్దాము. చాలా అందరికీ నేనే చెప్తున్నాను, వీడియోలో చెప్పిన చాలాసార్లు పీనియా పోద్దండి నైట్ టైం అని. ఏమంటే ఏదో వీడియో చూసుకుంటే మొబైల్లో బ్రేక్గా నేను ఒత్తి పడేసిన అనమాట. వచ్చిందే ఏదో ఒకటి లాంగ్ బుకింగ్ అనుకున్నాను, కానీ లాంగే, కానీ మనల్ని రాత్రంతా పండబెట్టే బుకింగ్ అవసరం. అందుకే మెల్లిగా ముందర మూవ్ అవుతున్నాను. దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం మనము. ఫస్ట్ బుకింగ్ ఊబర్లో ఇది ఎంత ఇచ్చినారో చూద్దాం. దీనికి ఇది వచ్చేసి మనకి గోషెడను 56 నిమిషాలు 31 కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 667 రూపాయలు ఇచ్చినారు. మనకు వచ్చేసి 482 రూపాయలు. అట్లా ఒక పక్క కిలోమీటర్ వేజ్గాను లాసు, ఇంకొక పక్క బుకింగ్లోనూ లాసు. తప్పదు కొన్నిసార్లు పడతాం. ఇంకా నెక్స్ట్ టైంలో ఇలాంటి బుకింగ్లు తీసుకొని చాలా జాగ్రత్తగా ఫోన్ చేసి మరీ అడుగుతాయి డౌట్ వస్తే గిన. సో ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇలా జరగకూడదు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు 10-15 కిలోమీటర్లను వేస్ట్ అవుతుంది. కరెక్ట్ ఇక్కడి నుంచి యశ్వంత్పూర్ దగ్గర దగ్గర పోవాలి, అట్లా పోతేనే బుకింగ్స్ వస్తాయి, లేకుంటే రావు ఇక్కడ, తప్పదు. ఇంకా ఇది పీనియా నాగర్బాగ్కి వస్తే పరిస్థితి ఇలా ఉంటుంది చూడు. కరెక్ట్గా బుకింగ్ అయిపోయి కూడా అర్ధ గంట పైన అవుతుంది. ఇంతవరకు ఊ అండ్లా ఊహు అండ్లా, ఏం చేస్తావు చెప్పు మరి. చాలా దారుణంగా ఉన్నది బుకింగ్. ఈ ఏరియాకి ఆటికి ఇప్పటికే 10 కిలోమీటర్ల పైన వచ్చేసిన, ఇంకొంచెం ఇంకొక 5-6 కిలోమీటర్లు పోతే మనకి యశ్వంతపూర్ రైల్వే స్టేషన్ వస్తుంది. చూడొచ్చు మీరే, కరెక్ట్ టైము 12 కరెక్ట్గా అవుతుంది ఇప్పుడు, ఒక్క నిమిషం తక్కువ. ఇది సిచ్యువేషన్ 11:59, ఒక్క బుకింగ్ లేదు, ఇలా ఉంది సిచ్యువేషన్. అందుకే భయ్ ఏదో 100 రూపాయల బుకింగ్ అంట, నాగర్బావి 5th black బొక్క మళ్ళా బ్యాడ్ ఇరుక్కుండే, అంత సినిమా లేదు, వేరే చూసుకుందాం, మనకు అవసరం లేదు తొక్కలో కింద బుకింగ్స్ అన్నీ. ఇటు నుంచి ఎప్పుడెప్పుడు బయట పడదామా అని చూస్తా అంటే మళ్ళీ లోపలికి వస్తే మళ్ళీ నాగర్బావి లోపలికి వస్తుందంట. అంత సినిమానే లేదు. సిటీలోకి ఇస్తే పోతా, లేకుండా లేదు, ఈడే పడుకుంటా, లేకుంటే యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతా, నా వల్ల కాదు. ఇంకెప్పుడే కానీ బుద్ధుంటే ఈ నాగర్బావి కానీ పీనియా కానీ రాకూడదు. ఇది సెకండ్ టైం మిస్ అయ్యి వచ్చింది, ఇంకా రానివ్వని ఇలాంటి సిచ్యువేషన్. ఫైనల్లీ 40 నిమిషాల తర్వాత మనకి ఓలాలో బుకింగ్ వచ్చింది. లేట్ చేయకుండా పోదాము. 12:08 అవుతుంది టైం కరెక్ట్గా. ఇదో 12:08 అవుతుంది, ఓలాలో బుకింగ్ వచ్చింది.
లేట్ చేయకుండా పోదాం. కరెక్ట్గా సిటీ సెంటర్లోకి వచ్చింది గాంధీనగర్. ఇప్పుడే బుకింగ్ అయిపోయింది, మెజెస్టిక్లో డ్రాప్ అయింది. ఎంత ఇచ్చినారో దాన్ని చూద్దాము. ఇంకోటి ఏంటంటే గాంధీనగర్ అని చెప్పాను కదా, సో గాంధీనగర్ పక్కన పక్కన కొంచెం ఆ లొకేషన్ అటు ఇటు తీసుకుంటుంది, అది చూపించేది అట్లా చూపిస్తుంది అనమాట. వీళ్ళు కరెక్ట్ లొకేషన్ వేసినా కూడా. ఇప్పుడు దీనికి బుకింగ్కి ఎంత ఇచ్చినారో చూద్దాం. 12:35కి డ్రాప్ అయింది, మనకి ఎంత ఇచ్చినారో చూద్దాం. 11.5 కిలోమీటర్ క్యాష్ కలెక్ట్ 262 రూపాయలు, మనకు వచ్చేసి 193 రూపాయలు. ola uber రెండు ఆన్లో ఉన్నాయి, ఏది బుకింగ్ రాలేదు. చూద్దాం. ఈరోజు అయితే బిజినెస్ చాలా డల్గా ఉండేట్లుంది. ఇప్పుడే ఆనందరావు సర్కిల్లో నుంచి ఊబర్లో బుకింగ్ వచ్చింది. టైం వచ్చేసి 1:11 అవుతుంది. 1 మినిట్లో పికప్ ఉంది, పోవాలి ఇంకా. ఇప్పుడే బుకింగ్ అయిపోయింది, మళ్ళీ ఇంకోటి వెంటనే వచ్చింది. వైట్ ఫీల్డ్ తీసుకున్నది కూడా. ఇది రెండు ఒకటేసారి అయిపోయినాక చూద్దాము. జస్ట్ అయిపోయింది, ఇంకా వెంటనే వచ్చింది మళ్ళీ అది చెప్పే లోపే. ఇదో చిన్న బుకింగే. ఈ బుకింగ్ వచ్చేసి ఇప్పుడు అయిపోయింది, 1:43కి అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత చూసుకుందాము, రెండు ఒకటేసారి ఎంత ఇచ్చినారు అనేది చూద్దాము. హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత క్యాన్సిల్ అయిపోయింది బుకింగ్. ఏం చేయలేము, ఇలాంటి సమయాలు కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. దానిలోనే మనసులో ఓదార్చుకొని పోతా ఉండాల. ఎందుకంటే హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత క్యాన్సిలేషన్ ఛార్జెస్ కూడా ఇవ్వలేదు, కొంచెం ఇదిగానే ఉంటుంది అనమాట, వేస్ట్ అయింది హాఫ్ కిలోమీటర్ని. ఇందాక వచ్చిన బుకింగ్ అమౌంట్ ఎంత ఇచ్చినారో చూద్దాం మనము. ఇది క్యాన్సిల్ అయింది. ఇది వచ్చేసి 0 ఇచ్చినారు క్యాన్సిలేషన్ ఛార్జెస్. ఇందాక వచ్చిన బుకింగ్ చూసుకుందాం మనము. ఊబర్కో 24 నిమిషాలు 17 కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 379 రూపాయలు, మనకు వచ్చేసి 261 రూపాయలు ఇచ్చినారు. ఏ బుకింగ్ రాలేదు ఇంకా, ఏదైనా బుకింగ్ వస్తే చూసుకుందాము. ఏదో చిన్న బుకింగ్ వచ్చింది ఇప్పుడేను, ఇక్కడ ఆపోజిట్లో వచ్చింది మనకు. ఆపోజిట్లో ఆ పక్క ఫ్లైఓవర్ ఇదేది మన స్కైవాక్ ఉంది, స్కైవాక్ ఆ పక్క దాటుకొని ఈ పక్క రావచ్చు వాళ్ళు, కానీ అక్కడ పోలేమో తెలియదు. అది అక్కడ మెయిన్ రోడ్, అది ఆ మెయిన్ రోడ్ ఆ పక్క దాటుకోవాలి. బుకింగ్ అయితే ఇప్పుడు జస్ట్ వచ్చింది ఊబర్లోను. ఇదో మనం ఇక్కడ ఉన్నాం, ఆపోజిట్లో వాళ్ళు ఉన్నారు. ఇది road Marathahalli Varthur main road అది. అట్లా వైట్ ఫీల్డ్ కూడా పోతుంది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. కస్టమరు వైట్ ఫీల్డ్ సైడ్ పోవాలంట. ఇదో అక్కడ అటు సైడ్ ఉన్నాడు, అది అటు సైడ్ ఉన్నాడు. ఆ బస్సు ఉంది అక్కడ. పికప్ చేసుకొని చూద్దాం. చిన్న బుకింగ్ ఏది అంత పెద్దదేం కాదు, కానీ ఏది వస్తే అది నరుకుతా ఉండాలన్నమాట, ఏది వదిలిపెట్టకూడదు. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. ఇప్పుడే వైట్ ఫీల్డ్లో డ్రాప్ అయిపోయింది చూడండి. పాకిస్తాన్ ఇండియా బార్డర్లో కానీ ఇంత హైట్లో కట్టిండ్రు. దీన్ని చూడండి ఎంత హైట్లో కట్టినారు గేట్ని. బండ్లు ఎట్లా పోతాయి ఏం కథ అర్థం కాలేదు. చూడండి ఎంత హైట్ ఉంది ఈడ. చూడండి ముందరదే కనపడలే అసలు, ఎంత తగ్గుందో మళ్ళా.
పాకిస్తాన్ ఇండియా బార్డర్లో కూడా అంత హైట్లో కట్టింది అసలు గేట్ని. అమ్మ బండి కింద ఒక నలుగురిని ఎక్కించుకుంటే కానీ కింద ఆడే కూర్చుంటుంది బండి, ఇంకా బయటికి కానీ రాదు, అంత హైట్ వేసి కట్టినారు. కొంచెమన్నా బుద్ధి ఉండాలి అట్లా కట్టాక, ఎందుకంటే అదే పెద్ద పెద్ద లారీలు, వాల్వో బస్సులు ఏం పోవు కదా, వాల్వో బస్సులు కూడా తగులుతాయి ఏటికే. కార్లు పోతా మాత్రం కొంచెం కానీ జ్ఞానం ఉండదు. ఎట్లాంటి ప్లాన్లు చేసి ఉంటారో బిల్డింగ్లు కట్టాలి అర్థమే కాదు. సర్లే అది ఎందుకు కానీ మనకి ఇప్పుడైతే మనము బుకింగ్ ఎంత ఇచ్చినారో చూసుకుందాం. జస్ట్ 2:15కి అయిపోయింది బుకింగ్, అంటే ఒక 2 నిమిషాలు అటు ఇటు అనుకోండి. ఇది వచ్చేసి ఊబర్ గో 7 నిమిషాలు 4.5 కిలోమీటరు, ఆన్లైన్ పేమెంట్ మనకు వచ్చేసి 106 రూపాయల .51 పైసా అయింది. ఓలా, ఊబర్, ర్యాపిడో అన్నీ అందులో ఉన్నాయి. ఎందుకంటే బుకింగ్ లేని సమయంలో అన్నిట్లో కొట్టాలన్నమాట. పచ్చికారము, వట్టికారము, తెల్లవాయి, టమోటకాయ అన్నీ వేసి చేస్తేనే ఒక కొలిక్కి వస్తుంది మనం తినడం కోసము. అలాగే ఇది కూడా అంతే అనమాట. Just miss, Kempegowda international airport booking వచ్చిందా, మంచి డబ్బులు, కానీ ఏం చేయలేము ఒక్కొక్కసారి. చూడండి జస్ట్ వచ్చింది 2 సార్లు 222 అనింది, యాక్సెప్ట్ కొట్టినాను, మ్యాచ్ కాలేదు, అది దొబ్బింది. ఇది చూడండి 886 రూపాయలు. ఏం చేస్తావు ఈ టైంలో వచ్చిందంటే చాలా బాగుండు అసలు. తప్పదు ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతుంటాయి, బాధపడాల్సిన అవసరం లేదు. దీనికన్నా మంచి వేవో దొరుకుతాయనే మనం ఆలోచించాలి. ఓలాలో అయితే మనకు ఒక బుకింగ్ వచ్చింది. నాకు డౌట్ ఏంటంటే ఎయిర్పోర్ట్ అది ఇక్కడి నుంచి కరెక్ట్గా 50 కిలోమీటర్లు వస్తుంది మనకి, వైట్ ఫీల్డ్ నుంచి లోపల నుంచి. కాబట్టి నాకు డౌట్, అది 609 రూపాయలు చూపించింది. ఇంకోటి ఏంటంటే అందులో ఇంక్లూడ్ టోల్ కూడా ఉంటుంది, బొక్క మనకు మిగిలేది ఏం లేదు. కాబట్టి మనం డౌట్ క్లారిటీ చేసుకుందాము. కస్టమర్ కాల్ చేసి డౌట్ క్లారిటీ చేసుకుందాం.
हेलो।
సార్ ఓలా క్యాబ్ బుక్ ಮಾಡಿದ್ದಾನೆ సార్.
हाँ, ओला कैब बुक करा है।
किधर का सर आप?
ये एयरपोर्ट।
सॉरी सर, दूसरा कैब बुक कर लो सर, नहीं होता।
अच्छा, नहीं होगा।
नहीं होगा సార్.
कैंसिल कैंसिल कर दो आप।
మనల్ని క్యాన్సిల్ చేయమన్నాడు, చేద్దాం, ఏం చేస్తా తప్పదు ఇంకా. తెలుసు, ఎందుకంటే ఈ నుంచి 50 కిలోమీటర్ బొచ్చు కిలోమీటర్కి 10 రూపాయలు ఇచ్చినట్లు మనకు అవసరమా? టెంప్టింగ్ రేటింగ్ లేనప్పుడు మనం పోవాల్సిన అవసరం లేదు మనకి. ఆడివి మళ్ళీ ఆటి నుంచి ఏం పెద్ద డబ్బులే మీరు ఆడ ఒకవేళ 10 రూపాయలకి 11 రూపాయల కంటే ఎక్కువ మనకు, కాబట్టి మనకు అవసరం లేదు. ఆడు బుక్ చేసినది కాంపాక్ట్ బుక్ చేసినాడు, మన కాంపాక్ట్లో అవసరం. మన కాంపాక్ట్ అంటే ఆటోకి ఇచ్చే బుకింగ్, ఆటో కన్నా చీప్గా కనిపిస్తున్నాయి మన కార్లు. ఏం చేస్తాం మరి చెప్పండి, అది సిచ్యువేషను. చూడండి కాంపాక్ట్ పికప్ అంట, మనకు అవసరం లేదు, క్యాన్సిల్ చేసి పడేద్దాం.
Cancel booking. Business కాలేదని చెప్పి మరీ అంత నీచంగా ఇప్పుడు దిగజారకూడదు మనము. ఏదో లోకల్లో బుకింగ్స్ తీసుకోవచ్చు కానీ ఎయిర్పోర్ట్కి మాత్రము ఇంత నీచంగా దిగజారి ఎప్పుడు పోకూడదు అనమాట. 10 రూపాయల కిలోమీటర్ అంటే అతి దారుణమైన బుకింగ్స్ అట్లాంటివండి. అలాంటివి మనము యాక్సెప్ట్ చేయనే చేయకూడదు. కానీ నాకు డౌట్ వచ్చింది, ఏ బ్లాక్ అని వచ్చింది, ఎయిర్పోర్ట్ అని వచ్చింటే నేను అప్పుడే ఎత్తుకుండేవాడిని కదా. ఏ బ్లాక్ అని వచ్చి నాకు డౌట్ వచ్చింది, చాలాసార్లు ఏ బ్లాక్ అని వచ్చింది, ఇది కూడా చూద్దాం అన్నట్లు ఎత్తుకున్నాను. ఏదో ఒకటి బుకింగ్ రానే వస్తుంది, మనం ఎందుకు ఆవేశపడాలా. ఇప్పుడే ఊబర్లో చిన్న బుకింగ్ వచ్చింది, వైట్ ఫీల్డ్ లోపల నుంచి సర్జాపూర్ కాడబీస్నల్లి అవుటర్ రింగ్ రోడ్లో అనమాట. సో అదే కాడబీస్నల్లిలో డ్రాప్ పోతున్నాను అక్కడికి. 1.2 ఉంది, ఊబర్లో వచ్చింది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం, ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో వస్తే అది తీసుకొని పోతా ఉండాలన్నమాట. ఇప్పుడే బుకింగ్ క్లోజ్ అయింది, క్యాష్ కలెక్ట్ చేసుకున్నాము. మనకి ఎంత ఇచ్చినారో చూద్దాము. బుకింగ్స్ అయితే ఈరోజు బిజినెస్ ఎత్తిపోయింది, బొమ్మ ఏమీ లేదు మనకి, సినిమా ఏమీ లేదు. 3:26కి అయిపోయింది బుకింగ్. 136 రూపీస్ అంట. టోటల్ అమౌంట్ చూద్దాం మనం. ఊబర్గో 10 minutes, 7.5 kilometre. Customer దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ 191 రూపాయి. ఊబర్ నుంచి మనకు వచ్చిండేది 136 రూపాయల .88 పైసలు. బిజినెస్ అయితే పూర్తి ఎత్తిపోయింది, బిజినెస్ అయితే ఏమీ లేదు, దారుణంగా ఉంది పరిస్థితి. ఎక్కడ చూసినా రోడ్ల మీద 30-40 కార్లు కనిపిస్తున్నాయి వరుసగా. ఏ బండికి వస్తున్నాయో ఏ బండికి రాలేదో కూడా అర్థం కాలేదు. బుకింగ్స్ అందరూ కారులోనే కూర్చున్నారు. పోనీ అలా పడుకున్నారంటే అట్లా కూడా పడుకోలేదు వాళ్ళందరూను. తప్పదు, ఇంకా చూద్దాం, ఇంకా మనకి చాలా టైం ఉంది కదా, టైం వరకు చూద్దాం మనం రీచ్ అవుతామా లేదా అనేది మన టార్గెట్. ఊబర్లో కాడబేస్ని వెళ్ళి డ్రాప్ అయిపోయింది కదా, దాని తర్వాత మనకి ఎదురు గంట సేపు పైన అయింది. ఓలాలో బుకింగ్ వచ్చింది, రిజర్వ్ బుకింగ్. అంటే ముందునే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందునే బుక్ చేసుకుంటారు వాళ్ళు. ఆ బుకింగ్ మనకి కరెక్ట్గా 4:20కి వచ్చింది. ఇప్పుడు మనము లొకేషన్కి వచ్చినాము.
చూడొచ్చు అక్కడ 4:45కి పికప్ చేసుకోవాలి మనము. టైం ఎంత అయిందా, 4:26 అవుతుంది కదా. సో ఇలాంటి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైనా కానీ బాగా గుర్తుపెట్టుకోండి, క్లయింట్ లొకేషన్ అని ఉంది కదా, క్లయింట్ లొకేషన్ మీద క్లిక్ చేయాలి. సో క్లయింట్ లొకేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు బుక్ చేసింది 4:45 కాబట్టి 4:45 అయితేనే కరెక్ట్గా ఇక్కడ టైం స్టార్ట్ అవుతుంది అనమాట, 4:45కి.
ఎప్పుడే కానీ లొకేషన్కి వచ్చిన తర్వాత క్లయింట్ లొకేషన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే 5 minutes అయిపోయిన తర్వాత మనకి క్యాన్సిల్ వాళ్ళు చేసినా మనం చేసినా మనకి డబ్బులు వచ్చేది ఆ టైమింగ్ అయిపోయిన తర్వాతనే. క్లయింట్ లొకేషన్ ఎప్పుడైతే మీరు క్లిక్ చేయకుండా వదిలేస్తారో అప్పుడు మనకి డబ్బులు రావు, వాళ్ళు క్యాన్సిల్ చేసినా కూడా. సో క్లయింట్ లొకేషన్ ఖచ్చితంగా చేయాలన్నమాట.
అది సిస్టమ్ కూడా క్లయింట్ లొకేషన్ లేకి క్లిక్ చేసిన తర్వాత మనం క్యాన్సిలేషన్ ఛార్జెస్ తీసుకుంటాం. ఒక్కొక్కసారి ఇంకో డౌట్ రావచ్చు మీకు, మనం మధ్యలో వెళ్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళే క్యాన్సిల్ చేసిన కస్టమరు అమౌంట్ వస్తుందంటే మనం రన్నింగ్లో ఉన్నట్లు సిస్టమ్కి తెలుస్తుంది అనమాట. సో మనం రన్నింగ్లో ఉన్నాం కాబట్టి, మూవ్ అవుతున్నాం కాబట్టి, సో అలాంటి సమయంలో కూడా తీసుకుంటుంది. ఇప్పుడు 4:45కి మనకి కస్టమర్ వస్తారు, పికప్ చేసుకొని పోదాం. ఒకవేళ వాళ్ళు రాకుండా మనకి క్యాన్సిల్ చేసినారనుకోండి, మనకి క్యాన్సిలేషన్ ఫేర్ వస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. క్లయింట్ లొకేషన్ కొట్టిన తర్వాత ఇంకొక విషయము, ఒక మెసేజ్ పెట్టేయండి వాళ్ళకి, మేము ఇక్కడ రీచ్ అయినాము అన్నట్టు. చూపిస్తా చూడండి, అది కూడా ఎలా పెట్టాలన్నది.
సో ఇక్కడ పైన వాళ్ళ నేమ్ ఉంది కదా, వాళ్ళ నేమ్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కాంటాక్ట్ కస్టమర్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే గిన సో కాల్ అయినా చేయొచ్చు, మనకు కాల్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు I'm at the pickup point దీన్ని ఒకటి పెట్టేసినామంటే అయిపోయి ఇంకా. సో వాళ్ళు చూసుకుంటారనమాట.
మనకి ఇంకా టైం స్టార్ట్ అవ్వలేదు. టైం స్టార్ట్ అయిన తర్వాత ఒకవేళ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక్కరు కస్టమర్ కాల్ చేస్తే గిన సరిపోతుంది. ఓలాలో మెజెస్టిక్ వేండే బుకింగ్ చూడలేదు మనము. దాని తర్వాత ఊబర్లో కొన్ని బుకింగ్స్ చేసినాము. లాస్ట్ బుకింగ్ వచ్చేసి ఊబర్లో 136 రూపీస్ వరకు చూపించిన లాస్ట్ బుకింగ్ అదే మనకు వచ్చింది. దాని తర్వాత మళ్ళీ కొన్ని బుకింగ్లు చేసినాము, 2-3 బుకింగ్లు చేసింటాం మేబీ. అవి చూద్దాము. అలాగే మెజెస్టిక్ వేండేది చూద్దాము. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి 7:40 టైం అవుతుంది. ఈరోజు మాత్రం బిజినెస్ దొబ్బింది, ఏమీ లేదు. ఏదో 3 రోజుల తర్వాత తీస్తే బాగానే ఉంటుంది అనుకుంటే కిలోమీటర్లు చూస్తే ఓ తిరిగినాయి, దగ్గర దగ్గర 200 దగ్గరకు వచ్చింది. కానీ ఆ లాగిండేది లేదు, పీకిండేది లేదు ఏమీనో. ఇప్పుడైతే మనం బుకింగ్స్ చూసుకుందాము.
టైం చూడొచ్చు, 7:40 అయితే టైము. మనం ఎర్నింగ్స్ చూద్దాము. టోటల్ 136 రూపీస్ లాస్ట్ అయితే ఇక్కడ. ఇది 310కి. ఇది వచ్చేసి ఊబర్గో 19 మినిట్స్ 13.5 కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి 187 రూపాయలు. మనకు వచ్చేసి 139 రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ వచ్చేసి ఊబర్గో 34 నిమిషాలు 15.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకోండి 267 రూపాయలు. మనకు వచ్చేసి 196 రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు ఇందాక వచ్చినది లాస్ట్ ఇది ఊబర్గో 26 నిమిషాలు 12 కిలోమీటర్లు ఆన్ డిజిటల్ పేమెంట్ ఇది మనకు వచ్చేసి 161 రూపాయి. అలాగే మనము ఓలాలో కూడా చూసుకున్నాం. ఓలాలో ఒక బుకింగ్ చేసాం కదా, ఇది అది మెజెస్టిక్ వెళ్ళిండేది, ఇది మెజెస్టిక్ బుకింగు. సో 18.5 కిలోమీటర్ క్యాష్ కలెక్ట్ చెప్పాను కదా, ఇది అడ్వాన్స్ బుకింగ్ అని. ఇది వచ్చేసి క్యాష్ కలెక్ట్ తీసుకోండి. క్యాష్ కలెక్ట్ టోటల్ పేమెంట్ వచ్చేసి 545 రూపాయలు. కానీ మనం వెయిట్ చేసినాం 10 నిమిషాలు, మనకు 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినారు అక్కడ. అది కాకుండా ఇది 410 రూపాయలు మనకి ఇచ్చినాడు కదా, కానీ ఇక్కడ ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్కి 100 రూపాయలు యాడ్ అయింది. మామూలుగా అయితే 310 రూపాయలు మాత్రమే. ఇదో అడ్వాన్స్ బుకింగ్ ఉంది కదా, అడ్వాన్స్ బుకింగ్కి 100 రూపాయలు. సో మామూలు రైడ్ ఎర్నింగ్స్ వచ్చేసి 310 రూపాయలు అనమాట.
ఇప్పటి వరకు అయినా 2000 కూడా చేయలేదు అమౌంట్. 2000 అనుకోండి దగ్గర దగ్గర ఇంచుమించు. కానీ వేస్ట్, చాలా దారుణం అంటే దారుణం. నాకైతే పిచ్చ కోపం వస్తుంది. ఆల్రెడీ ఒకంతో గొడవ కూడా అయిపోయింది. గలీజ్ నా కొడుకు టూ వీలర్ వాడు ముందర పోతున్నాడు, హార్న్ కొట్టిన ఫస్ట్ సర్లే అని చెప్పి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చిన హార్న్ కొట్టి ఇంకా సెంటర్కి వచ్చి ఇట్లా అడ్డమడ్డం వస్తాడు. రోడ్ అంతా ఖాళీగా ఉంది. నాకు కోపం వచ్చేసి గట్టి కొట్టినాను, అప్పటికి సైడ్ వేయలేదు. సర్లే అని చెప్పి మళ్ళీ కొంతసేపు ఉన్న తర్వాత హార్న్ కొడితే ఇంకా సెంటర్కి వచ్చి బండి సెంటర్లో నిలబెడతాడు. నా కోపం వచ్చి లే లోఫర్ నా కొడక, ఎంతమంది పుట్టినారా నా కొడక, ఫస్ట్ బండి బయట పక్కన తీరా సెంటర్కి పోతున్నా, మీ నాయన రోడ్డు ఏమన్నా అని చెప్పి ఇట్లా ముఖం మీద నాన్న నిలబెట్టి సెంటర్కి సైడ్ రమ్మని చెప్పి డోర్కి వచ్చి కడుచుకొని హార్న్ ఎందుకు కొడుతున్నావు అంట. అరే లోఫర్ నా కొడక, నువ్వు సెంటర్లో వస్తున్నావు కాబట్టి హార్న్ కొడుతున్నావు అని చెప్పేసి చెప్పినా నేను. ఇట్లా అవలా నా కొడుకులు ఉంటారు. రాత్రి తాగిండేది ఇంకా దిగినట్టు లేదనమాట మనోడికి. నాకు ఆడికి ఇంక కొట్టే అంత కోపంలో ఉన్న పిచ్చి కోపంలో ఏ ఫస్ట్ పక్కరా అని చెప్పేసి వెళ్ళొచ్చేసినాను. సామాన్యంగా ఎక్కువ పోననమాట, కానీ అంత కోపం వచ్చింది రోజు ఫ్రస్ట్రేషన్. బిజినెస్ లేదు ఒక పక్క, ఈ నా కొడుకులు చూసి రోడ్డు మీద సెంటర్లో పోతారు, అందుకే కోపం వచ్చేసి జరిగిపోయింది. ఇంకా బుకింగ్లు అయితే ఏమి రాలేదు. బుకింగ్లు ఏమైనా వస్తే చూద్దాం. కరెక్ట్గా నేను కాడబీసినల్లో ఉన్నా. ఇప్పుడంతా ఈ ఏరియాలో వచ్చేవాళ్ళు కానీ పోయేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి మనం ఏదైనా కొంచెం ఇండ్లున్న ఏరియాకి పోవాలా, సర్జాపూర్ రోడ్డుకి కానీ లేకుంటే అట్లా అపార్ట్మెంట్స్ లోపల ఉండే చోటుకు వల్ల చూద్దాం. ఏదైనా ఈరోజు ఎంత అవుతుంది ఏంటి అనేది మనం చేసే మన టైం వరకు చూద్దాం. 9:10కి ఆన్ చేసినాం నైట్, మార్నింగ్ 9:10 వరకు చూద్దాము ఎంత అవుతుందేమో. మన టైమింగ్ అంతే, మళ్ళీ అంతకుమించి ఎక్కువ పోయినా కూడా మళ్ళీ మనకి బిజినెస్ దెబ్బతింటుంది నైట్కి. కాబట్టి టైం అంటే టైం మెయింటైన్ చేయాలి, పోతా ఉండాలి ఎంతైతే అంతగానే అన్నట్లు. లేదా మనకి ఏదైనా అవుట్ స్టేషన్ బుకింగ్ వచ్చినప్పుడు దాన్ని తీసుకోవాలి. అలాంటిటప్పుడు టైం మెయింటైన్ కాదు, పోతా ఉండాలి. అది ఏ ఊరికన్నా అవన్నీ తీసుకొని పోతుండాలి. ఎందుకంటే గ్యాల్ వచ్చినప్పుడే తూర్పు ఎత్తుకోవాలని ఒక సామెత ఉంది, అర్థమైందా? సో అలాగే మనం మనకి బిజినెస్ జరిగినప్పుడే మనం చేసుకుంటూ పోతుండాలి, సరేనా? ఏదైనా బుకింగ్ వచ్చినప్పుడు చూద్దాం. ఇంకా కాడబేసినల్లిలో డ్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళా ఊబర్లో 2 బుకింగ్లు, ఓలాలో ఒక బుకింగ్ చేసినాను. దాన్ని చూద్దాం ఎంత అయింది అనేది.
ఓలాలో వచ్చి ఇక్కడ వరకు చూసాము 310. దాని తర్వాత ఇది చూడలేదు. ఇది వచ్చేసి 7 కిలోమీటర్లు 21 నిమిషము, క్యాష్ కలెక్ట్ 213 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది. మనకు వచ్చేసి 163 రూపాయలు. లాస్ట్ బుకింగ్ ఇందాక అయిపోయింది, 10 గంటలకు అయిపోయింది. అది ఊబర్లో అయిపోయింది. ఇప్పుడు ఊబర్లో నెక్స్ట్ చూద్దాము. సో 161 వరకు చూసినాము. దాని తర్వాత ఇది ఊబర్ గో 15 నిమిషాలు 9 కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 149 రూపాయలు ఇచ్చినారు. ఇది లాస్ట్ బుకింగ్ ఇందాక అయిపోయింది 10 గంటలకి. ఊబర్గో 58 నిమిషాలు 17 కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ 370 రూపాయలు. మనకు వచ్చేసి 307 రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు ఫుల్ అమౌంట్ చూద్దాం. 7వ తేదీ వచ్చేసి 986 రూపాయలు, 8వ తేదీ వచ్చేసి 955 రూపాయలు. ఓలాలో 7వ తేదీ 260 రూపాయలు, 8వ తేదీ 693 రూపాయలు.
మొత్తం కౌంట్ చేసుకొని ఎన్ని బుకింగ్లు అయినాయి, ఎంత ఎర్నింగ్స్ అయినాయి, ఎన్ని కిలోమీటర్లు తిరిగినాయి, దానికి డీజిల్కి తీసేసి మనకి ఎంత మిగులుతుంది చూద్దాం. కిలోమీటర్లు వచ్చేసి 208 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ ఓలా ఊబర్లో కలిసి బుకింగ్స్ 13 బుకింగ్లు అయినాయి. అమౌంట్ వచ్చేసి రెండిట్లో కలిసి 2890 రూపాయలు అయింది. డీజిల్కి పోను మనకు మిగిలిండేది, డీజిల్కి అయితే 1000 రూపాయలు పోతుంది కరెక్ట్గా, 1000 1050 అట్లా పోతుంది. మిగిలిండేది మనకి ఇంకా ఒక 1800 కానీ 1700 కానీ మనం మిగులుతుంది. ఇంకా దాంట్లో ఫుడ్ ఖర్చులు అనేవి తీసేస్తే మిగిలేది అంతంత మాత్రమే, ఒక 1500 అట్లా మిగులుతుంది. చాలా లాస్ అంటే లాస్, బాగా తిరిగినాయి రోజు. ఉత్త పికప్కే చాలా దూరం పోయినా ఒక్కొక్కసారి చాలా లాసు. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.